ప్రభుత్వం నాయ బ్రాహ్మణులకు పెద్దపీట వేశారని రాజమండ్రి నగర నాయ బ్రాహ్మణులు హర్షం వ్యక్తం చేశారు. క్షౌరశాలలకు రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ ఇవ్వటం పట్ల ముఖ్యమంత్రి చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్ కు వారంతా కృతజ్ఞతలు తెలియజేశారు. టీడీపీ రాజమండ్రి పార్లమెంట్ అధికార ప్రతినిధి నాయ బ్రాహ్మణ నాయకుడు దాస్యం ప్రసాద్, రాజమండ్రి నగర నాయ బ్రాహ్మణుల సాధికారక సమితి అధ్యక్షుడు అలజంగి దేవుడు ఇతర నాయకులతో కలిసి ప్రెస్ క్లబ్ లో శనివారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడారు. దాస్యం ప్రసాద్ మాట్లాడుతూ రాష్ట్ర బడ్జెట్లో నాయ బ్రాహ్మణులకు ప్రాధాన్యం ఇవ్వటం తమకు సంతోషం కలిగిస్తుందని చెప్పారు. గతంలో నూట యాభై యూనిట్లు ఉండే ఉచిత విద్యుత్ను ఇప్పుడు రెండు వందల యూనిట్లకు పెంచడం, దీనికోసం బడ్జెట్లో నాలుగు వందల యాభై కోట్లు కేటాయించడం ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి తమ సామాజిక వర్గంపై ఉన్న ప్రత్యేక శ్రద్ధను చాటుతుందని హర్షం వ్యక్తం చేశారు. గత వైసీపీ ప్రభుత్వం మరుగున పడేసిన ఆదరణ రెండు పథకాన్ని పునః ప్రారంభిస్తూ వెయ్యి కోట్ల బడ్జెట్లో కేటాయించడం శుభపరిణామమని వ్యాఖ్యానించారు.
ఆంధ్రప్రదేశ్ నాయీ బ్రాహ్మణ సాధికారిక సమితి తరపున వారికి మా యొక్క నాయీ బ్రాహ్మణుల తరపున కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. నిన్నటి రోజున ఏదైతే ఆంధ్రప్రదేశ్ శాసనసభలో బడ్జెట్ను ప్రవేశపెడుతూ నాయీ బ్రాహ్మణులు కూడా ఏదైతే ఎన్నికల్లో ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో హామీలతో మాకు కూడా నిధుల కేటాయింపులో నాయీ బ్రాహ్మణులకు ప్రాధాన్యత కల్పిస్తూ గతంలో ఉన్నటువంటి నూట యాభై యూనిట్లు రెండు వందల యూనిట్లుగా పెంచి ఉచిత విద్యుత్తును అందించాలనేటువంటి ఒక గొప్ప సంకల్పంతో రెండు వందల యూనిట్లను ప్రకటిస్తూ నాలుగు వందల యాభై కోట్ల రూపాయలను బడ్జెట్ను ప్రవేశపెడుతూ తీర్మానం చేయడం జరిగింది. అలాగే ఏదైతే గత ప్రభుత్వంలోని ఆదరణ పథకం టూని క్యాన్సిల్ చేసి నాయి బ్రాహ్మణులకు అన్ని విధాలుగా ఇబ్బందులు కలిగించారో దాన్ని మరలా పునఃప్రారంభించడంతో పాటు ఆదరణ పథకానికి సుమారు వెయ్యి కోట్ల రూపాయలను ఖర్చు పెడుతూ బడ్జెట్ కేటాయించడం జరిగింది. ఇది మంచి ప్రభుత్వం.
పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు కలిసి మాకు మా యొక్క కులాన్ని గుర్తించినందుకు మేము చాలా రుణపడి ఉంటాం. తెలుగుదేశం పార్టీకి ఎప్పుడు ఉన్నట్టుగానే ఇప్పుడు కూడా మా సాయశక్తిలో తెలుగుదేశానికి మేము కృషి చేస్తూ పనిచేస్తామని ఎప్పుడు చెప్పుకుంటున్నాం. అలాగే మా రాజమండ్రి ఎమ్మెల్యే గారు వాసు గారు కూడా మమ్మల్ని గుర్తించి మాకు కావాల్సినటువంటి ఏమైనా సమస్యలు చెప్పినా ఎప్పుడు స్పందిస్తూ మాకు మంచి చేయడానికి ఎప్పుడు ఎదురుకు వస్తున్నారు. అలాగే రేపు గుడి కమిటీలో వేయడానికి కూడా తీర్మానం చేసి మమ్మల్ని అందరినీ కూడా ఒక ఏకాభిప్రాయానికి రమ్మని మాకు కబురు చెప్పారు. మేమందరం కూడా మా యొక్క కులం అంతా కలిసి ఆ యొక్క ఇదిని కూడా వినియోగించుకుంటామని ఆదిరెడ్డి వాసు గారికి ఎప్పుడు కూడా మేము వినయంగా ఉంటామని తెలియజేసుకుంటాం.
ఈరోజు నిన్న జరిగిన అసెంబ్లీలో మాకంటూ వెయ్యి కోట్ల రూపాయలు ప్రకటించడం బీసీకి మేమందరం కూడా నాయీ బ్రాహ్మణ సంఘం తరఫున ప్రతి ఒక్కరం కూడా మేమందరం కూడా చాలా హర్షవ్యక్తం చేస్తున్నాం. అలాగే ఎన్డీ గవర్నమెంట్ నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ గారి గారికి వీళ్ళందరూ కూడా మేము రుణపడి ఉంటామని తెలియపరచుకుంటూ, మా ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి మా ఆదిడి వాసాని గారు మాకు ఎప్పుడు కూడా వెన్నంటూ ఉంటూ మమ్మల్ని అందరినీ కూడా మా నాయీ బ్రాహ్మణులను చైతన్యపరుస్తూ మా యువతనందరినీ కూడా ఎంకరేజ్ చేస్తూ ముందుకు తీసుకెళ్తున్నారు. అదేవిధంగా రేపు పొద్దున రాబోయే కాలంలో ఎండోమెంట్ కమిటీలో కూడా మమ్మల్ని అందరినీ కూడా డైరెక్ట్గా వేస్తానని చెప్పడం జరిగింది. అలాగే మాకు కరెంటు రెండు వందల యూనిట్ల రూపాయలు రెండు వందల యూనిట్లు కరెంటు ఉచిత కరెంటు ఉంది. దాన్ని కూడా సక్రమంగా జరిగేటట్టు స్థానిక ఎమ్మెల్యే గారి దృష్టిలో కూడా తీసుకెళ్తాం. ప్రతి సెలూన్ షాప్కి రెండు ఉన్న షాపులకు కూడా ఇది వర్తించేటట్టు చేసేటట్టు చూసుకుంటూ బీసీ లోన్లు కూడా వచ్చేటట్టు కూడా మీ అందరం కూడా కృషి చేసుకుని మా నాయకులందరూ కూడా న్యాయం జరిగేటట్టు చూసుకుంటామని చెప్పి తెలియపరచుకుని సెలవు తీసుకుంటాం.